విద్యార్థుల విద్యపై దృష్టి పెట్టాల్సిన హాస్టల్ సిబ్బంది వారికి చదువుకు బదులు పనిపట్టించడం వివాదాస్పదమైంది. నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం గండిపాళెం గురుకుల పాఠశాలలో విద్యార్థులను తెల్లవారుజామునే లేపి చపాతీలు తయారు చేయిస్తున్న ఘటన వెలుగు చూసింది. ప్రతి ఆదివారం ఉదయం 3 గంటలకే విద్యార్థులను లేపి హాస్టల్లోనే చపాతీలు తయారీలో భాగస్వామ్యం చేయిస్తున్నట్లు స్థానికుల ద్వారా సమాచారం అందింది. విద్యార్థుల చదువును దెబ్బతీసే ఈ తీరుపై పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ వ్యవహారం వెలుగుచూసిన వెంటనే తల్లిదండ్రులు, విద్యార్థుల సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న అధికారులు ఘటనపై విచారణకు ఆదేశించారు. నిజంగా విద్యార్థులకు పని వేయించారా? దీనికి బాధ్యులెవరు? అన్న ప్రశ్నలకు సమాధానం రావాల్సి ఉంది. ఇంకా పూర్తి సమాచారం కోసం మా news plus 24x7 TV follow అవ్వండి.